Hi everyone, welcome back to Anil T V channel. This is Anil. మీకు తమ్నేల్ చూసి ఉంటే వీడియో గురించి మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఈరోజు గేదె పాలు ఎలా పితకాలో వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్గా. సో చూడండి, ఫస్ట్ హ్యాండ్ వాష్ క్లీన్ చేసుకో హ్యాండ్ వాష్ క్లీన్ చేసి నెయిల్స్ ఉన్నవంటే కట్ చేసుకొని ఇలా గోరువెచ్చటి నీటితో పొదుగును క్లీన్ చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పాలను పితకాలి. చూడండి, వీడియోలో మా ఆంటీ మీకు పాలు ఎలా పితకాలో మీకు చూపిస్తుంది, చూడండి. సో ఇలాగ పాలు పితకాలి. Thank you for watching my video.